ఈ నెల ఐదున షడాష్టక యోగం ఈ మూడు రాశులపై శని అనుగ్రహం, ఇల్లు, వాహనాలు కొనే అవకాశం. అక్టోబర్ నెలలో ప్రధాన గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేయనున్నాయి. దీంతో అనేక యోగాలు ఏర్పడుతున్నాయి. ఇక ఈ నెల ఐదవ తేదీ శనీశ్వరుడు బుధ గ్రహాల మధ్య షడాష్టక యోగం ఏర్పడుతుంది. ఇది మూడు రాశులకు చెందిన వ్యక్తుల జీవితాల్లో సానుకూల మార్పులను తెస్తుంది. ఈ సమయం వీరికి విజయాలను, అనేక అవకాశాలను కల్పిస్తుంది. ఆ రాశులు ఏంటంటే నవగ్రహాల్లో కర్మ ప్రదాత శనీశ్వరుడు, గ్రహాల రాకుమారుడు బుధుడు షడాష్టక యోగం అనే ప్రత్యేక యోగాన్ని ఏర్పరుస్తారు. ఇక ఈ రెండు గ్రహాలు ఒకదానికొకటి ఆరవ లేదా ఎనిమిదవ ఇంట్లో ఉన్నప్పుడు ఈ యోగం ఏర్పడుతుంది. ఇక ఈసారి శనీశ్వరుడు ఈ శుభయోగంలో బుధుడితో కలుస్తున్నాడు. ఇక ఈ ప్రత్యేక యోగం అక్టోబర్ ఐదవ తేదీన ఏర్పడుతుంది. ఇక దీంతో మూడు రాశులకు చెందిన వ్యక్తుల జీవితంలో ఆనందం, విజయం కలుగుతుంది. ఈ మూడు రాశుల్లో జన్మించిన వారి జీవితాలపై ఈ కలయిక సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక గణనీయమైన కెరియర్ పురోగతి, కొత్త అవకాశాలను అనుభవిస్తారు. అలాగే ఆర్థిక లాభాలను పెంచుతారు. ఇక శని బుధుల కలయిక వీరి జీవితాలకు స్థిరత్వం, జ్ఞానం, శ్రేయస్సును తెలుస్తుంది. ఇక వీరి కృషికి తగిన ఫలాలను అందుకుంటారు. అవి జీవితాన్ని మధురంగా చేస్తాయి. షడాష్టక్ యోగం ఎప్పుడు ఏర్పడుతుందంటే అక్టోబర్ ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో శనీశ్వరుడు బుధుడు ఒకదానికొకటి అంటే నూట యాభై డిగ్రీల కోణంలో ఉంటారు. దీనివల్ల షడాష్టక యోగం అనే ప్రత్యేక సంయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో బుధుడు తులరాశిలో ఉంటాడు, శనీశ్వరుడు మీనరాశిలో ఉంటాడు. ఈ శుభ సంయోగం దసరా తర్వాత ఏర్పడుతుంది. ఈ మూడు రాశులకు ముఖ్యంగా ఫలవంతమైనదిగా నిరూపించబడుతుంది. ఈ సమయం కారణంగా కొన్ని రాశుల వారు కెరీర్లో పురోగతి, ఆర్థిక లాభం, జీవితంలో ఆనందాన్ని పొందుతారు. ఈ శుభ సంయోగం వల్ల ఏ రాశులకు ప్రయోజనం చేకూరుతుందో తెలుసుకుందాం. మేషరాశి. ఈ ఈ రాశి వారికి శని బుధ షడాష్టక యోగం వల్ల మేషరాశి వారికి గణనీయంగా ప్రయోజనం చేకూరుతుంది. ఈ సమయంలో జీవితంలో అన్ని ప్రతికూల ప్రభావాలు క్రమంగా అదృశ్యమవుతాయి. మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక ముఖ్యంగా ఖర్చులు తగ్గుతాయి. భవిష్యత్తు కోసం పొదుపు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇక చదువుకునే విద్యార్థులు లేదా ఉద్యోగస్తులు తమ కెరీర్లో ముందుకు సాగ సాగాలనుకుంటే ఈ యోగం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. పనిలో పదోన్నతి లేదా కొత్త అవకాశాలు పెరిగే అవకాశాలు కూడా పెరుగుతాయి. ఇక వీరి ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తాయి. మొత్తం మీద ఈ సమయం మేషరాశి వారికి శ్రేయస్సు, విజయాన్ని తెస్తుంది. karkataka rasi. karkataka rasi వారికి శని బుధ షడాష్టక యోగం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆస్తి లేదా రియల్ ఎస్టేట్ సంబంధిత సమస్యలతో పోరాడుతుంటే ఈ యోగం వీరికి విజయాన్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది కనుక కొత్త ఆస్తిని కొనడం లేదా పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచించవద్దు. ఇంకా కుటుంబ సభ్యుల మధ్య మీ సంబంధాలు స్నేహపూర్వకంగా బలంగా ఉంటాయి. దీంతో ప్రశాంతంగా, సంతోషంగా ఉంటారు. ఈ సమయం వీరి మనోధైర్యాన్ని పెంచుతుంది. జీవితంలో సానుకూల మలుపు తీసుకోవడానికి వీలు కల్పిస్తుంది. మీనరాశి. ఈ సమయం మీనరాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు వ్యాపారం లేదా వృత్తిలో మంచి లాభాలను పొందే అవకాశం కూడా ఉంది.
వీరి ఆర్థిక స్థితి గణనీయంగా బలపడుతుంది. ఇక అంతేకాకుండా వీరు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇక ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు లోతుగా ఆలోచించడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే సరైన సమయంలో సరైన నిర్ణయాలు వీరికి కొత్త ఆనందాలను, విజయాన్ని తెస్తాయి. మొత్తం మీద ఈ సమయం మీనరాశి వారికి స్థిరత్వం, ఆరోగ్యం, ఆర్థిక శ్రేయస్సును తెస్తుంది.